హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆసరా పెన్షన్స్ చాలామందికి ఈసారి అయితే రావండి. అది ఎవరికి రావు ఏంటి అనేది వివరాలన్నీ కూడా చెప్తాను. వాళ్ళు మళ్ళీ రాకపోతే ఏం చేయాలో కూడా చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. చాలామంది ఆసరా పెన్షన్స్ తీసుకునేవారు రేషన్ కార్డు ఈ కేవైసీ చేయించుకోవాలి అని చెప్పేసి అని, మీ పెన్షన్ ఉండాలి అంటే వేరే ఏ పథకం అయినా రావాలంటే కనుక రేషన్ కార్డు అనేది కంపల్సరీ చెప్తున్నారు కాబట్టి ఉండాలని, ఆ రేషన్ కార్డు మనకి కంపల్సరీగా ఈ కేవైసీ చేయించుకోమని గవర్నమెంట్ వారు గత జనవరి నుంచి చెప్తున్నారండి. జనవరి నెల మొత్తం మనకు అవకాశం ఇచ్చారు. దాని తర్వాత ఆ జనవరి నెలలో 80% మాత్రమే ఈకేవైసీ అయ్యింది. ఇంకా 20% చాలామంది చేయించుకోలేదు అని మనకు ఒక అవకాశం మళ్ళీ ఇచ్చారండి. అంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఇచ్చారు. జనవరి మంత్ ఫస్ట్ అన్నారు, దాని తర్వాత గడువు పెంచి ఫిబ్రవరి నెలకు కూడా మనకి ఈకేవైసీ గడువు అయితే పెంచారు కదండి. ఆ తర్వాత మళ్ళీ ఒక వారం రోజుల పాటు కూడా ఇచ్చారండి టైము. దాని తర్వాత ఈకేవైసీ సిస్టమ్ అనేది బంద్ చేశారు. ఎందుకు అంటే ఇంకా 2 నెలల కన్నా ఎక్కువగా పెంచలేరండి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రాబోతుంది, ఎలక్షన్ టైం కాబట్టి ఆ 2 నెలలు అవకాశం ఇచ్చారు. మీరు ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలి. మిగతా ఏ పథకాలు రావాలన్నా కంపల్సరీగా రేషన్ కార్డు అనేది ఉండాలి అని గవర్నమెంట్ వారైతే మొత్తుకొని చెప్తున్నారు. కాబట్టి ఈకేవైసీ చేయించుకోండి. అసలు రేషన్ కార్డు ఉన్న వారిలో అసలు ఎంతమంది బ్రతికి ఉన్నారు, ఎంతమంది అసలు ఇక్కడ ఉన్నారు, రేషన్ కార్డు తీసుకుంటున్న వారు బియ్యం తీసుకుంటున్నారా లేదా అసలు అనేది చాలామందికి అయితే రైస్ తీసుకోవట్లేదు. వాళ్ళు రేషన్ కార్డు ఇక్కడ ఉండి వేరే చోటకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగా రేషన్ కార్డు వేస్ట్గా మిగిలిపోతున్నాయండి చాలా రేషన్ కార్డ్స్ అయితే. దానివల్ల కొంత గవర్నమెంట్కి అయితే నష్టం వస్తుంది. కాబట్టి ఆ రేషన్ కార్డు ఈకేవైసీ చేయించడం వల్ల అసలు ఎంతమంది ఉన్నారు, రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు ఇక్కడ ఎంతమంది ప్రజెంట్ ఉన్నారు అనేది తెలుసుకోవడం కోసం ఈకేవైసీ సిస్టమ్ అయితే పెట్టారు కదండి. ఆ ఈకేవైసీలో చాలామంది అయితే చేయించుకోలేదు. అలాగ చేయించుకొని వాళ్ళందరి రేషన్ కార్డులన్నీ బంద్ చేస్తున్నారండి. అలాగ బంద్ చేసిన వారికి ఇక పెన్షన్ అయితే రాదు. పెన్షనే కాదండి, మిగతా ఏ పథకం కూడా రాదండి.
ఇది ఇలా ఉంటే పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు కదండి, వాళ్ళకైతే రేఖలు అరిగిపోయి వేలి ముద్రలు అయితే పడట్లేదని చాలామంది నాకు అయితే కామెంట్ చేస్తున్నారండి. అలాగా వేలి ముద్రలు పడక ఈకేవైసీ వల్ల రేషన్ కార్డు కట్ అయిపోతే కనుక కంపల్సరీగా మీరు ఒకసారి కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళి మా ప్రాబ్లం ఇది అని చెప్పేసి అని ఒక కంప్లైంట్ లెటర్ అయితే పెట్టండి. వారికి మళ్ళీ ఒక అవకాశం అయితే ఇస్తారు. మీకు అలాగా వేలు ముద్రలు పడని వాళ్ళు ఎవరైనా మన వీడియో కనుక చూస్తున్నట్లయితే కనుక మీరు కంపల్సరీగా కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళి మీ ప్రాబ్లం అయితే ఒక కంప్లైంట్ కింద రాసివ్వండి. ఎందుకు అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది ఇలాగా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు కూడా గవర్నమెంట్ వారికి లేఖ రాశారంటండి. అలాగా ఇలాగ రేఖలు పడని వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక అవకాశం రావచ్చు. కంపల్సరీగా వాళ్ళకు ఒక అవకాశం అయితే ఇస్తారు పైనుంచి ఆర్డర్స్ రాగానే. దయచేసి మీరందరూ కూడా ఈ పని చేయండి. మీ దగ్గరలో ఉన్న కలెక్టరేట్కి వెళ్ళి లెటర్ పెట్టండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీలో చాలామందికి యూస్ఫుల్ అనే అనిపిస్తుంది నాకు అనుకుంటున్నాను. దయచేసి మీకు కనుక యూస్ఫుల్ లేకపోతే ఈ వీడియో ఇంకో కొంతమందికి యూజ్ అవ్వచ్చు కదండి. దయచేసి వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉండొచ్చు ఇలాగ వేలిముద్ర పడని వాళ్ళు, దయచేసి అందరికీ కూడా షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.